క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తే లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నవలా గార్డెన్లోని శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో ఘన విజయాన్ని సాధించారని కరస్పాండెంట్ గవిని పాలేంద్ర జగదీష్ బాబు తెలిపారు. ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని కైవసం చేసుకున్నారని, మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ లలితా భరద్వాజ్ దత్తపీఠాధిపతి శ్రీ రామాయణ మహేశ్వామి పాల్గొని విద్యార్థిని విద్యార్థులను శాల్వాలతో సత్కరించి ఆశీర్వదించారు. రానున్న రోజుల్లో ఆరు వందల మార్కులే లక్ష్యంగా విద్యార్థులను మెరుగుపరచడం జరుగుతుందని పాఠశాల ఉపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయిలో ఉత్తమ ఫలితాలని నూటికి నూరు శాతం ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఉత్తీర్ణతను సాధించినటువంటి శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఎంతో ఘనత వహించింది. కరోనా కష్టకాలంలో అప్పుడు కూడా మంచి ఉత్తీర్ణతను సాధించింది ఈ స్కూలు. అదేవిధంగా కరోనా తదుపరి శ్రమకోర్చి విద్యార్థుల్ని క్రమశిక్షణతో, నైతిక విలువలతో కూడినటువంటి విద్యాబోధన ప్రణాళికలు డైరెక్టర్ శ్రీమతి రాధారాణి గారు, అదేవిధంగా కరస్పాండెంట్ అయినటువంటి జగదీష్ బాబు గారు, వారి సారథ్యంలో వాళ్ళ కన్న బిడ్డల కంటే ఎక్కువగా విద్యార్థిని విద్యార్థుల్ని చాలా శ్రమతో, నిబద్ధతతో వారికి విద్యను చెప్పిస్తూ వారి సిబ్బందిని కూడా అలాగే ఆ మార్గంలో నడిపిస్తూ ఈ నెల్లూరు రూరల్లో ఈ రోజున ఐదు వందల తొంభై నాలుగు మార్కుల్ని సాధించడం అంటే ఎంతో గొప్ప విషయం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇంకా పై సంవత్సరం వంద శాతంలో యాభై శాతం ఐదు వందల తొంభై మార్కులు దాటేదానికి తప్పనిసరిగా యాజమాన్యం అదేవిధంగా సిబ్బంది కృషి చేస్తారని, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఆనందాన్ని కలగజేస్తారని, ఉత్తమ పౌరులని తీర్చిదిద్దే విషయంలో వారు తీసుకునేటువంటి చర్యలు, క్రమశిక్షణ, పాఠ్య ప్రణాళికలు ఉత్తమ ఫలితాల్ని ఈరోజు పొందడానికి కారణమైందని నేను భావిస్తున్నాను. వారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా తల్లిదండ్రుల తరఫున, విద్యార్థి లోకం తరఫున వారు చేస్తున్నటువంటి ఈ సేవకి వారికి ఆశీస్సులు అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం, లలితామహేశ్వర ఆశ్రమం, ఇందుకూరుపేట.
ప్రకటించిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో మన పాఠశాల నుంచి ఐదు వందల తొంభై మార్కులు తొంభై నాలుగు మార్కులు సాధించి ప్రప్రథమంగా నిలిచిన హర్షవర్ధన్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన పాఠశాల స్థాపించి ఎనిమిది సంవత్సరాలైంది. అందులో మన విద్యా ప్రణాళికలు, మనం అమలు చేస్తున్న పరీక్షా విద్యా విధానాల ద్వారా పిల్లక ఇప్పుడు విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి వాళ్ళు మంచి స్థాయికి రావాలనే ఉద్దేశంతోనే మన పాఠశాలను ఏర్పాటు చేసి వివిధ కార్యక్రమాల ద్వారా విద్యా ప్రణాళికలు అమలు చేస్తూ దానికి సహకరిస్తున్న మన మిత్రులు కావచ్చు, మన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక క్రమశిక్షణ విలువలతో కూడిన విధానాల ద్వారా పాఠ్య ప్రణాళికలు, విద్యా వ్యవస్థని ఏర్పాటు చేసుకొని ఇటువంటి కార్యక్రమాల ద్వారా అత్యధిక మార్కులు మార్కులు అనేది ప్రామాణికం కాదు, మార్కులు అనేది ప్రతి ఒక్కరికి వస్తాయి. కొంత ప్రణాళికతో విద్యా ప్రణాళికలు అమలు చేస్తూ నిర్వహించడం చాలా గొప్పది. ఒక క్రమశిక్షణ విలువలతో కూడిన విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడం వల్ల పిల్లల లక్ష్యాలను చేరుకుంటారనే ఉద్దేశంతోనే మన పాఠశాలలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రాక్టికల్గా ప్రతిదీ ఫీల్డ్ వర్క్ కానీ ప్రాక్టికల్గా వివిధ ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ ఇట్లా ఆచరిస్తూ చేయటం వల్ల ఒక సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం మెరుగుపరుచుకుంటూ అత్యధిక మార్కులు సాధిస్తూ టెన్త్ క్లాస్ స్థాయిలోనే మార్కులు వచ్చిన తర్వాత వాళ్ళ లక్ష్యాలను చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రణాళికలు అమలు చేస్తూ చేస్తున్నాం. మాకెంతో గర్వకారణంగా ఉంది ఈ ఐదు వందల తొంభై నాలుగు మార్కులు రావటం. మార్కులనే కాదు, ద్వితీయ స్థానం తృతీయ స్థానం సాధించిన విద్యార్థులు ఇంకా మంచి మార్కులు తెచ్చుకొని వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ పరంగా చూసుకొని నెక్స్ట్ ప్రమోటెడ్గా నీట్గా విజయం సాధించాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ప్రోత్సాహంగా అభినందిస్తున్నాం.
లోగో చక్కగా పైకి పైకి లోగో చక్కగా చెప్పు.
ఈరోజు మనం టెన్త్ క్లాస్ రిజల్ట్, నిన్న వచ్చిన result Sairam English medium high school ఐదు వందల తొంభై నాలుగు, హర్షవర్ధన్కి ఐదు వందల తొంభై నాలుగు మార్కులు అనేది సాధించాడు. సెకండ్ ప్లేస్లోకి వచ్చేటప్పటికి వెంకట వైష్ణవి అనేది ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించారు. థర్డ్ మా థర్డ్ వచ్చేటప్పటికి హాసిని ఐదు వందల అరవై నాలుగు మార్కులు అనేది రావటం అనేది జరిగింది. ఈ మార్కులు పిల్లలు చాలా షెడ్యూల్ ప్రకారం చదివి సాధించగలిగారు. ఇందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సాయిరామ్ స్కూల్ ఒక షెడ్యూలు, ఒక కరికులర్ చదవటం వల్లే వాళ్ళు ఏదైనా కూడా టైం టేబుల్ షెడ్యూలు క్రమశిక్షణతో చదివారు పిల్లలు. వాళ్ళ హార్డ్ వర్క్కే ఇన్ని మార్క్స్ సాధించటం అనేది. ఇందులో మెయిన్ ప్లస్ ఏంటంటే పేరెంట్స్ సపోర్టింగ్ ఎక్కువ ఉంది. పేరెంట్స్ వాళ్ళు మాకు సహకరించారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని చదివించటం కానీ, అంటే ఒక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన పిల్లలు ఒకటే కాకుండా అందరు పిల్లలు అనేది మంచి రిజల్ట్ అనేది సాధించారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మా స్టాఫ్ అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళు అలా చదవగలిగేదానికి వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ ప్రోత్సాహం అనేది జరిగింది కాబట్టి మనం ఈరోజు ఇంత మంచి రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేసాము. ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాము కూడా ఈ రిజల్ట్ వస్తుంది అనే ఒక రీజన్ అనమాట. ఎందుకంటే పిల్లలు రాసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడే వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ కానీ వాళ్ళ విధి విధానం కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందులో బాబు సార్ టైం టేబుల్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఆయన టైం టేబుల్ చాలా హెల్ప్ అవుతుంది పిల్లలకి. యావరేజ్ పిల్లలైనా కూడాను వాళ్ళు చదవగలిగే విధానము వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం టైం టేబుల్ అనేది సెట్ అవు సెట్ అవుతుంది అనమాట. ఆ విధంగా ఆయన టైం టేబుల్ అనేది వేస్తారు. ఇందులో మెయిన్ ఏంటంటే పిల్లలు వాళ్ళ హార్డ్ వర్క్, చాలా హార్డ్ వర్క్ చేశారు. హార్డ్ వర్క్ తగ్గట్టే వాళ్ళ రిజల్ట్ అనేది వచ్చింది. ఇందులో దాంతోపాటు మా స్టాఫ్ అందరూ సపోర్టింగు, టోటల్ పేరెంట్స్ సపోర్టింగ్ వల్లే ఇంత మంచి విజయాన్ని మేము సాధించామని చెప్పగలం.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్న విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో శ్రీ సాయిరామ్ స్కూల్ విద్యార్థులు ప్రతిభను చాటారు. ఇందులో మొదటి స్థానంలో ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో why Harshavardhan తన సత్తాను చాటాడు. సో దీనికి మేము చాలా గర్విస్తున్నాం. ఇందుకు మా మేనేజ్మెంట్, టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా మనం డైరెక్టర్ రాధారాణి మేడం గురించి చెప్పుకోవాల్సి వస్తే, మేడం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ నైట్ టెన్ థర్టీ వరకు ఇక్కడే ఉండి పిల్లలు ఎక్కడ ఎలా ఉన్నారు, వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, ఎలాంటి షెడ్యూల్స్ ఇవ్వాలి, వాళ్ళ సెషన్స్ని బట్టి చూసుకుంటూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మేడం ఈ విజయం వెనక మొత్తం మేడమే ఉన్నారు. సో మేడంతో పాటు మా కరెస్పాండెంట్ జగదీశ్వర్ బాబు సార్ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. టీచర్స్ని ఎప్పటికప్పుడు వాళ్ళకి ఆ టైమింగ్స్ ప్రకారం షెడ్యూల్స్ వేస్తూ ముందంజలో ఉండేలాగా చూశారు. పోను పోను ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఎవ్రీ ఇయర్ మేమే ఈ సరౌండింగ్స్లో బెస్ట్ రిజల్ట్ ఇస్తామని గర్వంగా చెప్తున్నాం.
Myself Kalpana, I am working as a chemistry teacher in our Sairam English Medium School. నిన్న వచ్చిన టెన్త్ రిజల్ట్స్లో మనకి why Harshavardhan five ninety four మార్క్స్తో first rank సాధించాడు. అలాగే సిహెచ్ వెంకట వైష్ణవి అనే అమ్మాయి ఫైవ్ సెవెంటీ సిక్స్తో సెకండ్ ర్యాంకు, హాసిని అనే అమ్మాయి ఫైవ్ సిక్స్టీ ఫోర్తో థర్డ్ ర్యాంక్ స్థానంలో నిలిచారు. మన సరౌండింగ్స్లో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ సరౌండింగ్స్ అన్నింటిలో కూడా మనదే ఫస్ట్ ర్యాంక్ అవడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయము. అండ్ దీనికి మనకి ఎంతగానో మన management, Sairam management, our director madam Radharani madam గారు and also correspondent sir Babu sir గారు వాళ్ళ ప్లానింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వేసి అవి రెగ్యులర్గా కూడా పిల్లలు ఎలా ఫాలో అవ్వాలి అనేది కూడా ఒక క్లారిటీతో మెయింటైన్ చేయడం వల్ల ఇది పాసిబుల్ అయ్యింది. దీనికి పేరెంట్స్ కూడా మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మార్నింగ్ పిల్లల్ని ఉదయం ఐదు గంటల నుంచి కూడా పది గంటల దాకా స్కూల్లో ఉంచి మన management director madam Radharani madam గారి ఆధ్వర్యంలో పిల్లల్ని వదిలి వెళ్ళడము, టైం టు టైం అనేది పాటించడం అనేది దానికి పేరెంట్స్ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మనకి ఈసారి ఇంత గొప్పటి గొప్ప మార్క్ అనేది రావడం అనేది మనకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఒక టీచర్గా ఉండడం అనేది నాకు చాలా గర్వంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.
నిహారిక. ఈరోజు సాయిరామ్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని జరుపుకుంటున్నాం. నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఉండడానికి. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్నే తీస్తున్నారు. ఈ ఇయర్ ఫైవ్ నైంటీ ఫోర్ రావడం అనేది why Harshavardhan. I'm very happy. Like ఇది హార్డ్ వర్క్ పే ఆఫ్ అనమాట. టీచర్స్ హార్డ్ వర్క్, స్టాఫ్ ఇక్కడ, అలాగే బాబు సార్, రాధారాణి మేడం, వీళ్ళు every year like study hours పెట్టడం కానీ, పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ వరకు వాళ్ళని టేక్ కేర్ చేయడం కానీ, పిల్లల్లాగా ఈ రిజల్ట్ రావడానికి అందరి హార్డ్ వర్క్ ఉంది. I'm very happy to be here. ఇలాగే నెక్స్ట్ ఇయర్ ఇంక మంచి రిజల్ట్స్ రావాలి. ఈ రిజ ఈ రిజల్ట్స్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం and I'm very thankful to be here.
Namaste to everyone. First of all, congratulations to the students who topped the S S C public examinations and also as well as the students who passed the S S C public examinations. I feel so proud and happy by seeing the results of our students. Actually, we got the, the higher marks this year and also all the students passed without any fail. So actually, I want to tell something. I believe in a quote that uh, success uh, doesn't given, it is earned by the earned through uh, dedication, hard work, perseverance, as well as sacrifice. Our students proved themselves by doing all these things uh, carefully and perfectly by doing hard work in the presence of uh, Radharani Madam. Uh, she is the director of Sri Sairam English Medium High School, and also the presence of correspondent Sir Jagdishwar Babu sir. Every success needs an energy and a support to uh, come to come on to the public. Here, the success is uh, supported by our Radharani Madam and Babu sir. So I proudly say that the reason behind this success is Radharani Madam and the correspondent Sir Jagdishwar Babu sir. Thank you.
నా పేరు why Harshavardhan. నేను శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఇక్కడ నుంచి ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి ఉన్నాను. ఈరోజు నిన్న మాకు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. నాకు ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చాయి. దీనికి కారణం మా స్కూల్ యాజమాన్యం నన్ను నడిపించిన విధానం, నన్ను గైడ్ చేసిన విధానం. వాళ్ళు ఎంతో కృషి చేసి నా మీద ఎఫర్ట్స్ పెట్టి ఎంతో బాగా చూసుకొని అన్నీ నేర్పించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణం వాళ్ళే. ప్రతి ప్రతి సబ్జెక్ట్ టీచరు ప్రతి విషయాన్ని నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి బాగా క్లియర్గా చెప్పి నాకు ఇన్ని మార్క్స్ తీసుకొచ్చారు. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం వాళ్ళని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను.
హాస్ని. నేను శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పదో తరగతి పూర్తి చేశాను. నేను నిన్న రిజల్ట్స్ వచ్చినందువల్ల నాకు ఐదు వందల అరవై నాలుగు మార్కులు వచ్చి మూడో స్థానం అనేది పొందాను. ఇన్ని మార్కులు వచ్చినందుకు కారణమైంది మా స్కూల్ టైం టేబుల్. మెయిన్గా ఆ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ దాకా మేము ఇక్కడ సిక్స్టీన్ అవర్స్ కష్టపడి చదువుతున్నాము. ఇదంతా టైం టేబుల్ ప్రిపేర్ చేసి మమ్మల్ని చదివిపించిన మా డైరెక్టర్ మేడం రాధారాణి మేడంకి thanks చెప్తున్నా. ఇక్కడ నేను సెకండ్ క్లాస్ నుంచి చదువుతున్నాను. ప్రతి ఇయర్ మా ఫ్యాకల్టీ అనేవాళ్ళు చాలా అండర్స్టాండింగ్తో మమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అది మాత్రం కాకుండా టెన్త్ క్లాస్లో పర్టికులర్గా ఒక్కొక్కరికి తగ్గట్టు ఒక్కొక్కరికి స్పెషల్ టైం టేబుల్ అనేది వేసి వాళ్ళ కెపాసిటీకి తగ్గట్టుగా వాళ్ళని స్టడీ చేపించడం వల్ల అందరూ పాస్ అయ్యారు. ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మా స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్తో మంచి ర్యాంక్ అనేది వచ్చింది.